అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక సింహం నివసించేది. అది ఇతర జంతువులను అతి క్రూరంగా చంపి తినేది. ఒక్క రోజులోనే ఎక్కువ జంతువులు ఆహారమైపోవడంతో జంతువులన్నీ భయపడ్డాయి. ఇలా ఒకే రోజు ఆహారమయ్యే కన్నా ఒక్కో రోజు ఒక్కో జంతువు సింహానికి ఆహారం కావడం ఉత్తమం అని నిర్ణయించుకున్నాయి. వాటి ఆలోచన సింహానికి చెప్పాయి. అందుకు సింహం సరేనంది. అప్పటి నుంచి రోజుకో జంతువు సింహానికి ఆహారంగా అవుతున్నాయి. అదే అడవిలో ఒక కుందేలు నివసిస్తుంది. అది బాగా తెలివైంది. ఆ కుందేలు సింహానికి ఆహారం కావడం ఇష్టం లేదు. ఆహారంగా వెళ్ళవలసిన సమయం వచ్చింది. అప్పుడు ఆ కుందేలు భయపడకుండా సరేనని ఒప్పుకుంది. ఎలాగైనా ఈ సింహం బెడదను తీర్చాలని అనుకుంది. సింహం దగ్గర సమయానికి వెళ్లకుండా సాయంత్రం అయ్యే వరకు ఆగి వెళ్ళింది. అప్పటికే బాగా ఆకలితో ఎదురుచూస్తున్న సింహం కుందేలును చూసి, ఉదయం నుంచి ఆకలితో ఉంటే ఇప్పుడు వస్తావా అంటూ కోపంగా ఊగిపోయింది. అప్పుడు ఆ కుందేలు, నేను ఒక్కదాన్నే రాలేదు, మొత్తం ఆరుగురు కలిసి వచ్చాం మహారాజా. కానీ దారి మధ్యలో మరో సింహం మాకు ఎదురైంది. ఈ అడవికి నేనే రాజుని, మీరందరూ నాకే ఆహారం కావాలని ఆపింది. మీ గురించి చెప్పినా వినిపించుకోలేదు. నాతో వచ్చిన ఐదు కుందేళ్లను తన దగ్గరే పెట్టుకుంది. మీకు విషయం చెప్పి రమ్మని నన్ను పంపించింది అని వివరించింది. దాంతో సింహం కోపం కట్టలు తెంచుకుంది. ఈ అడవికి నేనే రాజుని, ఆ సింహాన్ని చూపించు, దాన్ని చంపుతాను అని కుందేలుతో కలిసి బయలుదేరింది. సింహాన్ని తీసుకెళ్ళిన తర్వాత, ఇదిగో ఈ బావిలోనే ఆ సింహం ఉంది, దాని పనిపట్టు అని అంది. బావిలోకి తొంగి చూసిన సింహానికి దాని నీడ కనిపించింది. దాన్ని మరో సింహంగా భావించి గర్జిస్తూ బావిలోకి దూకింది. అలా సింహం పీడ విరగడయింది. లోతైన బావి నుండి బయటికి రాలేక అక్కడే గిలగిలలాడుతూ మరణించింది. కుందేలు బుద్ధిబలంతో తనను తాను రక్షించుకోవడమే కాకుండా అడవిలో ఉన్న జంతువులన్నిటినీ సింహం బారి నుండి తన బుద్ధి బలంతో రక్షించింది. పిల్లలు, దీన్ని బట్టి మీరు తెలుసుకోవాల్సింది ఏమిటంటే, బుద్ధిబలం ఉపయోగించి ప్రమాదాల నుండి మనల్ని మనం రక్షించుకోవాలి. దేహబలం కన్నా బుద్ధిబలం మిన్న.